ప్రియులారా, బాగున్నారా? మీరంతా బాగున్నారా? ప్రార్థన చేసుకుందాము. నైట్ అయింది కాబట్టి మనం ప్రార్థన చేసుకుందాము. మన ఇంటిలో ఉన్న పసిబిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. రాత్రికాల సమయంలో అందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. పట్టణం కొరకు, దేశం కొరకు మనం ప్రార్థన చేస్తాం. ఎందుకంటే భయంకరమైన పరిస్థితులు మన దేశంలో ఉన్నాయి. చిన్నపిల్లలకి కాపుదల ఇవ్వమని చెప్పి డ్రగ్స్కి అలవాటు అయిపోయారు. ఎందుకంటే హృదయాల్లో దేవుడు లేకపోవటం వల్ల భయంకరమైన పాపము విస్తరిస్తుంది. రాకడ అతి సమీపంగా దగ్గర పడుతుంది. మీ కొరకు ప్రార్థన చేస్తాను. అందరి కొరకు ప్రార్థనలో ఉండండి. ప్రార్థన. స్తోత్రం ప్రభా, స్తోత్రము, స్తోత్రము ప్రభా, వందనాలు, వందనాలయ్యా. సజీవుడా, గొప్ప దేవుడా ప్రభువా, మీరు మమ్మల్ని సజీవు లెక్కలో ఉంచినందుకు వందనాలు. వేలాదులు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. అయ్యా ప్రభువా, మీకే స్తుతి, స్తుతి, స్తుతి ప్రభువా. గొప్ప దేవుడా, వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. ఏసయ్యా, ఏసయ్యా, అయ్యా, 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 మీరు కనికరించండి ప్రభువా. మీరు దాటిపోవద్దయ్యా ఈ రాత్రి నా తండ్రి. అయ్యా, మా దేశంలో భయంకరమైన పరిస్థితులు నా తండ్రి, బాగు చేయండి అయ్యా. మనుషులు నశించిపోతున్నారయ్యా, రక్షణ దయచేయండి అయ్యా. డ్రగ్స్కి అలవాటైపోయి పసిబిడ్డలు అవని ప్రభువా, 10th చదువుతున్న వారు, ఇంటర్ చదువుతున్న వారు, పసిబిడ్డలు డ్రగ్స్కి, పాపానికి బానిసలో ఉన్నారయ్యా. అయ్యా, మీరు విడిపించండి ప్రభువా. అటు బిడ్డలు మీరు దర్శించండి నా తండ్రి. అయ్యా, మీకే స్తోత్రము, స్తోత్రము నా తండ్రి. యేసురాజా వందనాలయ్యా. మీరు మాట్లాడండి ప్రభు, మీరు దర్శించండి. అటు బిడ్డలు మీరు దర్శించండి లార్డ్. హోలీ స్పిరిట్ గాడ్, పరిశుద్ధాత్మ దేవుడా, మీరు దర్శించండి యేసురాజా. గ్లోరీ జీసస్, హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ, చిన్న బిడ్డలకి మీ కాపుదల ఉంచండి అయ్యా. అనారోగ్యం చేత బాధపడుతున్న ఇలా ఎవరైతే ప్రభా ప్రార్థనలో ఉన్నారో వాళ్ళని మీరు స్వస్థపరచండి ప్రభా. రోగుల కొరకు ప్రార్థన అయ్యా. ఆసుపత్రిలో బిడ్డలు ఎమర్జెన్సీలో ఉన్న వారిని మీరు తాకండి ప్రభా. యేసురాజా, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, మీ గాయపడస్తముతో మీరు ముట్టండి ప్రభా. కుటుంబంలో కుంగిపోయిన వారు, సమస్యల్లో ఉన్న వారిని మీరు తాకండి పరిశుద్ధాత్ముడా. నిద్ర పట్టక నిద్ర లేని సమస్యల్లో ఉన్న వారిని మీరు దర్శించండి అయ్యా. ఆలోచనలో ఉన్నవారయ్యా, యవనస్తులకి ఉద్యోగాలు లేకపోతే ఉద్యోగాలు దయచేయండి అయ్యా. అధికారులు మీరు దర్శించండి ప్రభువా. అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం ప్రభువా. మీకే స్తోత్రం, స్తోత్రం. సంఘాలకి, సేవకులకి భద్రత దయచేయండి ప్రభువా. దేవా వందనాలు, స్తోత్రాలు గాడ్.
హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ దేవుడా, మీరు కనికరించండి ఈ రాత్రి నా తండ్రి. అయ్యా, సమస్యల్లో ఉన్నవారు, బాధల్లో ఉన్నవారిని దర్శించండి ప్రభా. ఈ రాత్రి మీరు దాటిపోవద్దయ్యా. మీరు దయచేసి జ్ఞాపకం చేసుకోండి యేసు క్రీస్తు నామములో ప్రభువా.